టీడీపీ సీనియర్ లీడరు యనమల రామకృష్ణుడి మీద టీడీపీలోని వాళ్ళే కట్టిగట్టారా, లేకపోతే ఆంధ్రజ్యోతి ఏమైనా కట్టిగట్టిందా? ఆ కథనం తాలూకు సారాంశం ఏంటి? ఆయన ఎప్పుడో ఒక లేఖ రాస్తే రాసి ఉండొచ్చు, దాన్ని పట్టుకొని పైగా ఒక వర్గము ఈ మధ్యనే ఎమర్జ్ అయినటువంటి ఒక పదిహేనేళ్ల నుంచి ఎమర్జ్ అయినటువంటి ఒక లీడర్లు కొంతమంది, అంటే ఆ లీడర్ల గ్రూపు, ఆ ఒక అని ఎందుకంటున్నా అంటే లీడర్ల గ్రూపు తమకి ఇష్టమైన వాళ్ళే పార్టీలో కొనసాగాలి, మిగిలిన వాళ్ళని మెల్లిగా వెనక్కి పంపించాలనే ఒక ప్రయత్నం ఎప్పటి నుంచో చేస్తుంది. అందులో భాగంగానే రకరకాల నీతులు ప్రయోగిస్తూ, రాజనీతులను ప్రయోగిస్తూ, చాణక్య నీతులను ప్రయోగిస్తూ ఈ ఈ లీడర్లు ఇంకా అవసరమా టీడీపీకి అనే టైటిల్స్తో వీళ్ళు వీడియోలు చేస్తారు, స్టోరీలు చేస్తారు, రకరకాలుగా ఉంటుంది. యనమల రామకృష్ణుడు చేసిన తప్పేంది ఇప్పుడు? ఒక సిఫార్సు చేయటమా? ఇలా ఇస్తూ పోతే ప్రతి గుడి వాళ్ళు అడిగితే ఏం చేయాలంట, అది టీటీడీ తీసుకుంటుంది. అంటే ఈ కథనం ద్వారా ఆంధ్రజ్యోతి తిరుమల తిరుపతి దేవస్థానం పనితీరుని ఏమన్నా శాసించాలనుకుంటుందా, లేకపోతే టీడీపీలో యనమల రామకృష్ణుడిని సైడ్ చేయాలనుకుంటుందా? టీడీపీలో యనమల రామకృష్ణుడిని సైడ్ చేయాలి అని ఎందుకు అనుకోవాలంటే, ఇంకా ఆయన చాలా ఏళ్ళు పదవిని అనుభవించారు, ఇంకా ఇంకేం పదవి ఇవ్వాలి, అసలు ఎమ్మెల్యేనే అంటే ఒక పెద్ద పదవి, ఎంపీ అంటేనే ఒక పెద్ద పదవి అనే సత్రకాయ అనలిస్టులు ఉన్నంతకాలం మనం ఎవరి మీద అయితే ఈ ప్రయోగాలు చేయొచ్చో వాళ్ళ మీద ప్రయోగిస్తాం అస్త్రాలని. టీడీపీలో వాళ్ళు అనుభవించిన పదవి లేదు, నలభై ఏళ్ళ నుంచి అనుభవించి ఇప్పుడు ఇంకా పదవులు కావాలంటే ఎలా అని నొక్కుతూ ఉంటారండి. ఈ ఉపోద్ఘాతాలు, ఈ విశ్లేషణ అంతా దేనికంటే, తిరుమల తిరుపతి దేవస్థానం యనమల రామకృష్ణుడి గారిలో ఆయన నియోజకవర్గంలోని ఒక టెంపుల్ని తన టేక్ ఓవర్ చేసుకుంది. అంటే ఆ నిర్వహణ బాధ్యత అంతా తీసుకోవడానికి రెడీ అయింది, అప్రూవ్ చేసేసింది. దాని మీద నిబంధనలన్నింటినీ ఏకరువు పెట్టి ఇలా చేస్తే ఎలా, రేపొద్దున ప్రతి టెంపుల్ వాళ్ళు అంటే ప్రతి టెంపుల్ వాళ్ళు వచ్చినా కూడా నిరాకరించే అధికారం టీటీడీ దగ్గరే ఉంటుంది కదా. ఇలా ముక్తాయింపు ఏంటంటే, ఇంతకన్నా బలమైన నేతల సిఫార్సు అంటే, బలమైన నేతల సిఫార్సు వస్తే నీకు నష్టం ఏంటి? ఆఫ్టర్ ఆల్ టెంపుల్నే కదా తీసుకుంటుంది టీటీడీ, ఏ లాడ్జినో నిర్వహించట్లేదు కదా. ఒక దేవాలయాన్ని టీటీడీ తీసుకుంటే తప్పేంటి? నువ్వు ఇలా దీనికే ఇలాంటి క్వర్రీ పెట్టిన వాడివి, అసలు దేశ దేశాల్లోనూ ప్లస్ ఇంకో రాష్ట్రాల్లోనూ ఆలయాలనే కట్టబోతుంది కదా టీటీడీ, దాన్ని ఎందుకు అభ్యంతర పెట్టవు? నమూనా ఆలయాల్ని ఎందుకు? అంతకుముందు తిరుమల తిరుపతి దేవస్థానం కింద కళ్యాణ మండపాలు ఉండేవి ప్రతి ఊర్లో, నిర్వహించేది, నిర్మించేది. కానీ నిర్వహణ భారం తక్కువ ఎక్కువ అవుతుంది, ఇది మనం భరించలేము అనుకున్నప్పుడు ఆపేసి పేదవాళ్ళందరికీ అందుబాటులో లేకుండా పోయినాయి అని నువ్వే రాసేసి నీకు అనువైన చోట నువ్వు నిర్మించ చేసుకోవచ్చు అనుకుంటున్నావా ఇలాంటి ఒక వార్తలతో? టీటీడీ నిర్ణయాల్ని నువ్వు ఎలా ప్రశ్నిస్తావు ఏదో నిబంధనలు సాకుగా చూపించేసి? ఇక్కడ యనమల రామకృష్ణుడి గారికి మద్దతు అని కాదు, ఒక దేవాలయాన్ని టీటీడీ పైగా రెండు నెలల క్రితం తిరస్కరించిందట, ఇప్పుడేమో ఆమోదించిందట. నష్టం ఏంటి అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలోని కొంతమంది సభ్యుల సహకారంతోనే ఈ స్టోరీ వండబడింది, సందేహం లేదు. అది టీటీడీ ఈయన యనమలకి వ్యతిరేకంగా. యనమలేంది ఇలా సిఫార్సు చేయటం ఏంటి అని ఎవరైనా అంటారా? ఎవరైనా వస్తే ఎలా అని ఈ రాతగాడి ఉద్దేశం. ఎందుకంటారు? తప్పేముంది? ప్రతి చోట అట ఒక్కొక్క టెంపుల్కి ఆదాయానికి ఖర్చుకి సరిపోతుంది, టీటీడీ మీద ఆర్థిక భారం పెరిగిపోతుంది. వాస్తవ మళ్ళీ ఇతనే రాస్తాడు, వాస్తవానికి ముప్పై కోట్ల వ్యయం అంటే టీటీడీకి వచ్చే నిధులతో పోల్చుకుంటే అదేం కష్టం కాదు, కానీ భవిష్యత్తులో ఇలానే అంటే, కానీ భవిష్యత్తులో ఎందుకు వస్తాయి అలా? కానీ భవిష్యత్తులో ఎంతమంది అడుగుతారు? కానీ భవిష్యత్తులో ఎన్ని టెంపుల్స్ తీసుకుంటారు? తిరుమల తిరుపతి దేవస్థానం ఏదన్నా టెంపుల్ని టేక్ ఓవర్ చేయాలి అంటే కనీసం ఒక పదేళ్ళు ఆ నిర్వహణ వేరే వాళ్ళు చేసి ఉండాలనే నిబంధనలు కానీ ఇట్లాంటి నిబంధనలు ఏమన్నా ఉంటాయి కదా. పదేళ్ళు అంటే పదేళ్ళు కాదు నేను అంటే ఈ యొక్క నిర్ణయం ముసుగులో యనమల రామకృష్ణుడి మీద చేసిన దాడి. ఇప్పుడు చెప్పబోయా పెద్ద డిబేటర్, ఏదో పెద్ద రాత్రి టీడీపీలో అసంతృప్తులు లేరా? ఉంటే అది ఎవరు, వాళ్ళే ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు అని పెద్ద డిస్కషన్లు పెట్టడం కాదు. నిన్న అతని ఫోటో పెట్టి మరీ చేశారు ఆ డిస్కషన్. అంటే రామకృష్ణుడి శకాన్ని ముగించేసామని చెప్పడమే. ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి మీద ఒంటికాల మీద లేచినంత మాత్రానో లేకపోతే ఒక పన్నుతో నూరినంత మాత్రానో అయ్యేది కాదు. అసలు ఈ కథనాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ దాడి చేయటం ఏంటి? యనమల రామకృష్ణుడి మీద దాడి చేయాలంటే చాలా ఉన్నాయి అంశాలు, వాటి ప్రకారం వెళ్ళొచ్చు. ఈయన పార్టీకి దూరంగా ఉంటాడు, ఇంకా పెద్ద పెద్ద పదవులు కోరుకుంటారు, ఈ వయసులో కూడా ఎందుకు ఇలా ఇలాంటివి రాసుకుని ఏడవండి. తిరుమల తిరుపతి దేవస్థానము ఏ దేవాలయాన్ని తన నిర్వహణ పరిధిలోకి తీసుకోవాలనేది వారి ఇష్టము, బోర్డు సభ్యులు చూసుకుంటారు. పైగా అదేమి లాభార్జన కోసం పెట్టిన సంస్థ కాదు, లాభార్జన కోసం పెట్టిన సంస్థ కాదు. అంతకుముందు వైవి సుబ్బారెడ్డి రానివయ వస్తున్నారు, వాళ్ళ దగ్గర ఐదు వేలు తీసుకుందాం పదివేలు తీసుకుందాం పెంచే అన్నప్పుడు మీరేం చెప్పారు? అబ్బా ఇలా చేయటం ఏంటి, దోచుకుంటున్నారు అని. అంటే అప్పుడేమనిపించింది, ఇది ధార్మిక సంస్థ కదా అని. ఇప్పుడు కూడా ధార్మిక సంస్థే, మీరేమి సలహాలు ఇవ్వాల్సినంత స్థితిలో ఏం లేరు, వాళ్ళకి తెలియక కాదు. అంటే కాస్త అయినా మనం ఏ కథనాన్ని అడ్డం పెట్టుకుని ఎవరి మీద దాడి చేస్తున్నాం అనేది అర్థం కావాలి కదా. యనమల సిఫార్సు చేశాడు, తప్పేంటి? ఒక దేవాలయాన్ని వీళ్ళు భరించలేకపోతున్నారు, టీటీడీ పరిధిలోకి తీసుకోండి అని సిఫార్సు చేశాడు, తప్పేంటి? ఆ మీకు కలిగిన నొప్పి ఏంటి?
వేరే వేరేది కాదు కదా. దాని మీద ఎందుకు ఇలా విషం కక్కడం? నేనైతే అదే పదం వాడదలిచా. దేవా కావాలంటే ఈ దేవాలయ నిర్వహణకి ఇంతమంది అవసరం లేదు, ఖర్చులు తగ్గిద్దామని ప్రతిపాదనలు ఏమన్నా అన్యాపదేశంగా చేయండి, అది కూడా ఓపెన్గా కాకుండా ఇంత అవసరం లేదు అని. మనము ఏది తొంభై ఏడులో ఒక ఇది వచ్చిందట, ఇక మేము తీసుకోము అని నైన్టీన్ నైంటీ సెవెన్లో. అంటే ఎవరున్నారా అప్పుడు అధికారంలో? శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారే కదా ముఖ్యమంత్రి. అప్పుడు వారు తీసుకున్నటువంటి నిర్ణయమే ఇకపై టీటీ అంటే వారంటే వారు కాదు, టీటీడీ అప్పుడు ఉన్న బోర్డు కాబట్టి వారి హయాంలో తీసుకున్నారు. ఇప్పుడు కాలక్రమంలో అనేక మార్పులు వచ్చినాయి. వీళ్ళే ఏదో చెప్తున్నారు కాలాల్లో చాలా మార్పులు వచ్చినాయి, ఒకప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి చాలామంది సత్రకాయలు బయలుదేరారు రాజకీయాలు. ఏది రాజకీయ నిరుద్యోగులకు పదవులు ఇస్తున్నారు కదా అని అది వేరే వీడియోలో చెప్తాను దాని గురించి. దేవాలయాల నిర్వహణ మీద కూడా నేనే సలహాలు ఇస్తాను అంటే అట్లా ఇప్పటికే సలహాదారులు ఎక్కువయ్యారంటారు కదా, మనం చెప్పబోయే నెక్స్ట్ వీడియోని. మరి ఆంధ్రజ్యోతి కూడా ఆ సలహాదారు పోస్టుని గౌరవ వేతనంతో అంటే సున్నా వేతనంతో ఏమైనా తీసుకుందా? తీసుకునే ఉంటుంది, లేకపోతే ఇంత పెద్ద సలహా ఎలా ఇస్తుంది? దేవాలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తన టేక్ ఓవర్కి తీసుకోవడాన్ని అంటే ఒక సాయం చేయడాన్ని కూడా తప్పుపడుతున్నారంటే ఇష్యూ బేస్డ్గా మనం విమర్శిస్తామని మనం చెప్తుంటాం కదా, వీళ్ళు కూడా కొంతమందిని టార్గెట్ చేసుకుని విమర్శలు రాతలు రాస్తారని ఈ కథనంతో నాకైతే క్లియర్ కట్గా ఇంకొకసారి అర్థమైంది, మీకు కూడా అర్థమై ఉంటుంది. ఇప్పుడు ఆ దేవస్థానంలో ఏదన్నా నిర్వహణలో అవకతవకలు ఉన్నాయనుకోండి, అప్పుడు టీటీడీకి మనం సూచించవచ్చు, ఇదిగో ఇంతమంది ఉన్నారు, ఇంతమంది అవసరం లేదు, మీరు తీసుకోబోతున్నారు కాబట్టి ఇంతమందిని చేర్చారు, లేదో లేకపోతే ఈ నిర్వహణ వ్యయం ఎందుకు పెరిగింది, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది. కానీ ఒక ధార్మిక సంస్థ ఇంకొక దేవాలయాన్ని తన పరిధిలోకి తీసుకుని దాన్ని ఏదో నేను కాపాడుతానో ఇంకోటో చేస్తానంటే ఇలా విషయం కక్కడం ఏంటి?